ఒక మాట మీద నిలబడే ముఖ్యమంత్రి, ఒక మాట మీద నిలబడే నాయకుడి కింద పనిచేయటం ఒక లీడర్లుగా మేమందరం చాలా అదృష్టవంతులం. అలాగే ఇచ్చిన మాట కట్టుబడి ప్రజల్లో ఒక విశ్వాసాన్ని కలగజేసి రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలి అని నిరూపించినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో చాలా మంది రాజకీయ నాయకులు మాట ఇచ్చారు, మాట తప్పారు. ప్రతి వాళ్ళలోనూ రాజకీయ నాయకుడు అంటే ఒక చులకన భావన ఉండేది. కానీ ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో ఉంటున్న మేమందరం కూడా చాలా గర్వంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేసినందుకు, మాకు మాట ఇచ్చిన ముఖ్యమంత్రి కింద మేమందరం ఉన్నందుకు. మేమెంత అదృష్టవంతులమో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అదృష్టవంతులే. మాట మీద నిలబడే ముఖ్యమంత్రి, మాట ఇచ్చారు అంటే చేస్తారు అని నమ్మకం కలిగిన ముఖ్యమంత్రి కింద ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు అంటే మేమెంత అదృష్టవంతులో ప్రజలు కూడా అంతే అదృష్టంగా నేను భావిస్తున్నాను.